నమస్తే. revanth reddy పాలనలో ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరిస్థితులు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే వరంగల్ సీకేఎం ఆసుపత్రిలో ఎలుకలు వీరవిహారం చేస్తున్నాయి. అత్యంత క్లిష్టమైన అనారోగ్య సమస్యలతో పసిపిల్లలు ఉండే నియోనటల్ వార్డులలో, ఇంక్యుబేటర్ రూమ్లలో ఎలుకలు స్వైర విహారం చేస్తున్నాయి. అత్యంత క్వాలిటీతోనే అక్కడ వాతావరణాన్ని మెయింటైన్ చేయవలసిన ఇంక్యుబేటర్ కేంద్రాలలో, ఐసీయూ రూమ్లలో ఎలుకలు వీరవిహారం చేస్తున్నాయంటే revanth reddy గారి ప్రభుత్వానికి ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల, ప్రభుత్వ వైద్యం పట్ల ఎంతటి శ్రద్ధ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో నల్గొండ జిల్లాలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక గర్భిణీ స్త్రీ కుర్చీలోనే ప్రసవించింది. అలాగే వరంగల్లోని మరొక ఆసుపత్రిలో ఒక పసిబిడ్డ శవాన్ని కుక్కలు మోసుకొని వచ్చాయి. ఈ సంఘటనలు చూస్తే revanth reddy ప్రభుత్వం వైద్య రంగానికి ఎంతటి ప్రాధాన్యతను అందిస్తుందో మనం గమనించవచ్చు. telangana రాష్ట్రాన్ని ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేస్తానని చెప్పి revanth reddy ఒక పక్క గప్పాలు కొడుతుంటే, మరొక పక్క ప్రభుత్వ ఆసుపత్రుల్లోని రోగులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని దుస్థితి ఈ రోజు telangana రాష్ట్రంలో దాపురించింది. సమయానికి అందుబాటులో డాక్టర్లు ఉండరు, మందుల షాపులలో మందులు అందుబాటులో ఉండవు. పేదవాడు తన ఆరోగ్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఆ ప్రాణాలతో తిరిగి వెళ్తాడో వెళ్ళని దుస్థితికి ఈ రోజు revanth reddy పాలనలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు చేరాయి. దీనంతటికీ కారణం revanth reddy ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, congress ప్రభుత్వం యొక్క అవినీతి.